పోలీస్ అనగా నిజంగా 1000 కోట్లు పక్కా అంతే. ఈ సినిమాను కనపోయా రెండు తెలుగు స్టేట్లు వేశారంటే 1000 కోట్లు కన్ఫర్మ్ అంతే. ఈ సంక్రాంతికి నవీన్ పోలిశెట్టి అనే నెంబర్ 1 అంతే. Anaganaga Oka Raju, అయ్య బాబాయ్ సంక్రాంతికి నువ్వే రాజన్న. ఈ సంక్రాంతి పండగ రాజు ఎవరు అంటే అది నవీన్ పోలిశెట్టి అనే.
బ్రో, సంక్రాంతి అన్ని సినిమాలో వంగబెట్టాడా?
అన్ని సినిమాలు పండ పెట్టేసాడు అంతే. పండ పెట్టి తొక్కేసాడు అన్న. ఏమి సినిమా అన్న, ఏమి కామెడీ అన్న, ఏమి కామెడీ, ఏమి కామెడీ.
మెగాస్టార్ సినిమాలు కూడా నాన్న.
ఈ Anaganaga Oka Raju సినిమా ఖచ్చితంగా ఈ సంక్రాంతి 1000 కోట్ల పక్క. దయచేసి మీ థియేటర్ లో ఒక్కసారి వేసుకోండి. ఇది వచ్చిన జనాలందరూ ఫుల్ సాటిస్ఫాక్షన్ అంతే. ఓరి ఏమి కామెడీ నాయన, ఏమి కామెడీ, నవ్వి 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 అన్న, ఏం కామెడీ అన్న, ఏం కామెడీ అన్న,
అన్నా అసలు నేనైతే కుర్చీలకి వెళ్ళి లేచి నవ్వినన్నా, మామూలుగా నవ్వలేదు.
పొట్ట
వేరే లెవెల్
అయ్యో
పగిలిపోయిందా బ్రో?
కామెడీ అన్న.
పొట్ట పగిలిపోయిందా?
అయ్యో, రాజేంద్ర ప్రసాద్ కంటే ఘోరంగా
పొట్ట పగిలిపోయిందా?
పొట్ట పగిలిపోయింది, గుండె పగిలిపోయింది, కళ్ళు పేలిపోయినాయి.
నవ్వించిండు సినిమా.
అమ్మాయిలు అయితే థియేటర్లు అంతా అమ్మాయిలు, అయ్య బాబు ఫ్యామిలీలు, ఎక్కడ చూసినా ఒకటే నవ్వు.
వామ్మో, నాన్ స్టాప్ కామెడీ.
ఈ సంక్రాంతికి ఒక సినిమాను చూసి సాటిస్ఫాక్షన్ అయ్యారంటే అది ఈ సినిమానే పోయా. ఇప్పుడు దాకా వచ్చే సినిమాలన్నీ బానే ఉన్నాయి, కానీ ఈ సినిమా మాత్రం కామెడీలో నెంబర్ 1.
జాతిరత్నాల మించి పెద్ద ఇటు కొట్టిందా
జాతి రత్నాలు మించే డబల్ పోయా బాబా, జాతి రత్నాలకి పదింతలు అంతే. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ సినిమా చూసారంటే మీరు ఫ్యాన్ అయిపోతారు.
బ్రో? చిరంజీవి సినిమా కంటే బాగుందా?
అంటే అది కూడా బాగుంది, ఇది ఇంకా బాగుంది, అది ఇది ఇంకా కామెడీ ఎక్కువ ఉంది చాలా.
భర్త మహాశయులకు విజ్ఞప్తి నచ్చింది, ఇది నచ్చింది. ర్యాంకింగ్ ఏమిస్తాం ఇంక ఇలాంటి వాటిలో జనాలు రావడమే లేట్ అంతే.
జనాలు ఫస్ట్ దేనికి వెళ్ళాలి అని అంటే మీ ఉద్దేశంలో ఏం చెప్తారు?
నా ఉద్దేశంలో family entertainers, family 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 అనుకుంటారు కాబట్టి మనశంకర్ వరప్రసాద్ గారు కాదు. మనకు కొంత హర్రర్ కామెడీ ఎంటర్టైనర్ అలా కావాలనుకుంటే రాజాసాబు, రవితేజ గారు ఆయన నుంచి ఎంటర్టైన్మెంట్ మనం ఏదో మిస్ అయ్యాము, సునీల్ గారు కూడా కంబ్యాక్ ఇచ్చారు అనుకుంటే భర్త మహాశయులకు విజ్ఞప్తి. లేదు నవీన్ పోలిశెట్టి గారు ఎంటర్టైన్మెంట్ అనుకుంటే Anaganaga Oka Raju. ఇవేం కాదు, మేము వెయిట్ చేస్తున్నాం. శర్వానంద్ గారు కూడా ఆ శతమానం భవతి మనకి ఆ సంక్రాంతి వైపు తీసుకొస్తారు అనుకుంటే నారి నారి నడుము మురారి. సో అన్ని సినిమాలు ఉన్నాయి, అన్ని వరుసగా చూసేయండి, ఏది మిస్ చేయకండి. సంక్రాంతి పండుగని సినిమాలతో ఎంజాయ్ చేయండి.
నవీన్ పోలిశెట్టి ఎలా ఉందన్న అసలు జాతిరత్నాలు మూవీ అని చెప్పచ్చు?
జాతిరత్నాలతో కంపేర్ చేద్దాం, అన్ని జాతిరత్నాలు అవ్వవుగా. ఇది ఆయన డిఫరెంట్ ఎంటర్టైనర్, ఆయన జోనర్ నుంచి వస్తున్న ఒక డిఫరెంట్ ఎంటర్టైనర్. ఎంజాయ్ చేద్దాం, మంచి సినిమా, కామెడీ ఉంది. నీకు సినిమాలో కావాల్సింది ఏంటి అయితే రెండు కావాలి, ఒకటి ఎంటర్టైన్మెంట్ ఉండాలి, నవ్వుకోవాలి, లేదా మనం ఆ వరల్డ్ లోకి వెళ్ళాలి. మనం ఆ వరల్డ్ లోకి వెళ్ళే సినిమా ఇది కాదు, ఎంటర్టైన్మెంట్ నవ్వుకునే సినిమా. స్టార్ట్ టు ఎండ్ వరకు నవ్వించారు, ఆర్గానిక్ గా కామెడీ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, ఫ్యాన్ మన కామెడియన్స్ ఉన్నారు.
డబుల్ మీనింగ్ ఉన్నాయా? డబుల్
డబుల్ మీనింగ్ ఏం లేవు, అన్ని బాగున్నాయి. డబుల్ మీనింగ్ డైలాగులు వరస్ట్ ఏం లేవు. కంప్లీట్ పండగ సినిమా, పండగకి వచ్చే సినిమా, పండక్కే వచ్చింది, రండి ఎంజాయ్ చేయండి.
నాగవంశి ఇట్టు కొట్టాడా? నాగవంశి ఇట్టు కొట్టాడా?
నాగవంశీ గారు, ఆయన నాగవంశీ గారి మీద మీరు అందరూ నెగిటివ్ నెగిటివ్ అంటారు, కానీ ఆయన హిట్ మ్యాన్. ఆయన రోహిత్ శర్మ లాగా హిట్ మ్యాన్. కొడితే సిక్సరే కొడతాడు ఆయన, నార్మల్ గా కొట్టడు.
ఇప్పుడు సిక్స్ కొట్టాడా?
కొట్టాడు, నాకైతే సిక్స్ కొట్టాడు అనిపించింది.
చిరంజీవి సినిమా కొట్టేస్తుందా?
అన్న చిరంజీవి సినిమాతో ఎందుకు కంపేర్ చేస్తారన్న? మెగాస్టార్ ఎక్కడ, నవీన్ పోలిశెట్టి గారు ఎక్కడ? ఆ క్వశ్చన్ అడగడా వద్దు, కంపారిజన్స్ వద్దు. ఎంటర్టైనర్స్ రండి, సినిమాకి రండి, ఎంజాయ్ చేయండి అంతే. ఎందుకు చిరంజీవి గారి సినిమాతో పోటీ? చిరంజీవి గారి సినిమాకి పోటీ ఎందుకు అవుద్ది?